trump సంతకంతో ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి ఏదో దానిలో ఏదో ట్విస్ట్లు అని చెప్పేసి వైరల్ అవుతున్నాయి. అది అసలు ఏంటి, దాని గురించి ఏమన్నా మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
విషయం ఏంటంటే, ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓ సన్నాసిని ముఖ్యమంత్రిని చేసిన పాపానికి అదే పనిగా దోచుకొని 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 సర్వనాశనం చేశాడు రాష్ట్రాన్ని. ఆ దోపిడీకి తగ్గట్టుగా పోలీసులను కూడా తన అదుపులో పెట్టుకున్నాడు.
ఓకే.
మిగతా వాళ్ళందరినీ కూడా మనమే దోచుకుందామని ఒక అరుదైన ప్లాన్ వేశాడు. అదే ఫోన్ ట్యాపింగ్. ఫోన్లు ట్యాప్ చేసి అవతల వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటున్నారో విని, ఇప్పుడు బిజినెస్ మ్యాన్ల ఫోన్ ట్యాపింగ్లు చేసి, నువ్వు నాకు 1000 కోట్లు, నేను నీకు 1000 కోట్లు పంపించే డీల్ ఏదో ఉంటుంది.
ఓకే.
నీ ఇంటికి వచ్చేసి నిన్ను ఎవరికైనా ఏదో చిన్న చితక కేసులు ఉంటాయి కదా, దాన్నో దీన్నో ఏదో చెప్పి నిన్ను బెదిరించి నీ అన్ని రాసేసుకొని తెచ్చుకోవడం. దీంట్లో పోలీసులు కూడా ఆయనకు బాగా సహకారం చేశారు.
ఓకే.
అలా ఆయన తంతు గడిచింది. నెక్స్ట్ గవర్నర్ ఫోన్ ట్యాప్ చేయడం, హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేయడం, మహామహుల మిగతా అపోజిషన్ పార్టీ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం, సొంత పార్టీ వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఈటల రాజేందర్ని దూరం పెట్టాడు,
ఓకే.
ఈయన మనోడు కాదు పగోడు అని. సో ఇట్లాంటి పనులన్నీ చేశాడు అనమాట. సో ఫోన్ ట్యాపింగ్ అనేది నేరం ఎంత కాదనుకున్నా దానికి సహకరించిన వాళ్ళు.
అవును.
మళ్ళీ ఇంకోటి మర్చిపోయా, ఎలక్షన్ టైంలో డబ్బులు పంచడానికి బండ్లు వెళ్తాయి కదా, వీళ్ళ పార్టీ బండ్లు ఈజీగా వెళ్ళిపోయి వేరే వాళ్ళ బండ్లు వస్తే ఆపేవాళ్ళు, అట్లాంటివి చేసేవాళ్ళు.
అవును. ఓకే.
సో ఇంకా బోల్డ్ చేశారులే. ఈ దరిద్రం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, వేస్ట్, మాట్లాడుకోవడం వేస్ట్.
ఓకే.
అయితే పోలీసులు అందరిని అరెస్ట్ చేశారు. A1 A6 మాత్రం అరెస్ట్ చేయాల. A1 Prabhakar Rao, A6 ఎవరో ఇంకొక ఆయన భాస్కర్ రావు ఏంటో, శ్రవణ్ కుమార్ రావు. మిగతా నలుగురు ఉన్నారు ఇక్కడే స్టేషన్.
ఓకే.
A2 3 4 5లు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఈ A1 వస్తాడా అంటే ఆయన అమెరికాలో ఉన్నాడు. జూన్ 26కి ఆయన వీసా గడువు పూర్తయితే మళ్ళీ ఏదేదో చేసి తర్జన భర్జన పడి ఆయనకు అక్కడ గ్రీన్ కార్డ్ ఇప్పించారు. ఇక్కడ నుంచి వీళ్ళేమో కోట్ల కోట్ల అడిగి పంపడం, నువ్వు రాకు అని.
ఓకే.
ఆయన వస్తే ఎక్కడ కేసీఆర్ని అరెస్ట్ చేస్తారు, మెయిన్ కేసీఆర్, అసలు A1 ఈయన కూడా కాదు. ఈ A1 A2 A2 A3 A2 పోయి కేసీఆర్ నెంబర్ 1 అవుతాడు. సో ఈయన భయం ఏంది. సో మొత్తానికి ఆయన రాకూడదు, వస్తే కేసు తేలుతుంది, మనం జైల్లో వేస్తారు. ఆయన రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇక్కడ నుంచి వెళ్ళి చిల్లర ఇస్తా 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 ఆయన అక్కడే మేపుతున్నారు. వీళ్ళ కర్మ ఏంటంటే అనుకోకుండా trump గారు వచ్చారు.
ఓకే.
ట్రంప్కి బేసిక్గానే వేరే దేశ పోలు నచ్చట్లా, మా వాళ్ళే ఇక్కడ ఉండాలని ఆయన కట్టుకొని కూర్చున్నాడు. సరే, ఆ రకంగా ఈ H1లు ఈ వీసాలు ఇవన్నిటి గొడవలు పక్కన పెట్టేస్తే ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు, అది బాగుంది. మిగతా దేశాలలోనే నేను వద్దంటున్నా, మిగతా దేశాల సమస్య నేరస్తులు నాకెందుకు?
వేరే వేరే దేశాల్లో ఆర్థిక నేరాలు, హత్య నేరాలు ఏవో ఒకటి చేసి తలదాచుకోవడానికి ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోతున్నారు. ముందు వీళ్ళని ఏంటండి, వాడు ఇక్కడికి వచ్చి నేరం చేయడానికి గ్యారంటీ ఏంటి? అలాంటి వాళ్ళు నా దేశానికి ఎందుకు ఆ దరిద్రం అంతా అని చెప్పేసి ఎవరైనా సరే పోలీసులు వీళ్ళకి కంప్లైంట్లు ఇచ్చి పలానా వాళ్ళది రద్దు చేసి మాకు అప్పచెప్పండి అంటే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు.
ఓకే.
ఇది ఆసరాగా తీసుకొని మన హైదరాబాదీ పోలీసులు కూడా పలానోడు ఒకడు మీ దేశానికి వచ్చాడంటే ఇక్కడ బీభత్సమైన నేరాలు చేసి ఆ దరిద్రాన్ని మాకు అప్పచెప్పండి అని చెప్పేసి వీళ్ళు ఉత్తరం రాస్తే ఇవన్నీ అక్కడ వాళ్ళు పరిగణలోకి తీసుకుంటున్నారు. trump టీం అంతా పరిగణలోకి తీసుకొని సంతకాలు చేసి ఒక్క సంతకం పెట్టాడు అంటే చాలు మొత్తం అంతా లేసిపోతారు. మరి వీడు ఇక్కడికే వస్తాడో లేక ఇంకెక్కడికన్నా పోతాడో తెలియదు.
ఓకే.
బట్ ఇండియాకి రప్పించి వాళ్ళు అప్పచెప్తారంట. వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టి అసలు విచారించి ఏంటి ఆ ఫోన్ ఏంటి, ట్యాపింగ్ ఏంటి, ఆ కథ ఏంటో అడుగుదామని అనుకున్నారు. ఇది కనుక అనుకుంటే ఖచ్చితంగా కేసీఆర్ అరెస్టే.
ఓకే.
సో మొత్తానికి కేసీఆర్ని అరెస్ట్ చేద్దామని రేవంత్ రెడ్డి వల్ల కూడా కాకపోతే లాస్ట్కి trump వల్ల అయ్యింది. ఎంత అద్భుతం అంటే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడే trump ఇక్కడికి వచ్చాడు.
ఓకే.
trump కు త్రివాంక వచ్చి మొత్తం ఇవన్నీ తిరిగి వెళ్ళా అప్పుడు ఏదో జీవ వైద్య సదస్సుకో దేనికో వచ్చింది మొత్తానికైతే. ఆవిడ వస్తుందని మొత్తం ఫ్లైఓవర్లని రంగులేసారు వీళ్ళు, ఆవిడకి నచ్చుతాయని చిరాకేసింది.
ఓకే.
మంచిగా ఉన్న ఫ్లైఓవర్ని అందంగా ఉంచక మొత్తం అంత రెయిన్బో కలర్స్ గందరగోళం చేసి పడేశారు.
<chuckles> ఆహా! <chuckles>
భయపడింది వచ్చి, అమ్మో నేను ఇక్కడికి వచ్చానేమో అని.
ఓకే.
అలా చేశారు. అది డెకరేషన్ అంట వాళ్ళకి అనిపించింది. సర్వనాశనం చేసి పెట్టారు అంత రాష్ట్రాన్ని, హైదరాబాద్ని అంతా కూడా. సర్లే ఇప్పటికైనా బాగుపడింది, సంతోషం.
ఓకే.
ఇకపోతే మొత్తానికి కేసీఆర్ అరెస్ట్ trump చేతుల్లో ఉందనేది చాలా వింత. ఇది అద్భుతం అసలు నిజంగా చెప్పాలంటే. అలా ఎలా కుదిరిందో ఈ కాంబినేషన్.
ఓకే.
ఈయన ఒక సంతకం పెట్టడం, అక్కడ నుంచి వాళ్ళు ఆయన గెంటేయడం, ఆయన ఇక్కడికి వచ్చిన వెంటనే ఏ చెప్పు అని నాకేం తెలీదు మొత్తం ఈయన చేశాడని చెప్పడం, ఏ బాబుర్రా ఇదిగో సాక్ష్యం, లోపలికి.
ఓకే.